ఈ రోటీయే ఈజీగా ఇద్దరు ముగ్గురు సరిపోద్ది, ప్లేట్లో కన్నా బయటికి ఎక్కువ ఉంది. చికెన్ చూడండి, చికెన్ ముక్కలు ఇలా ఉన్నాయన్నమాట. ఇందాక మీరు బయట చూసారు కదా, బొగ్గులు చూపించా, ఇదిగో చూడండి. సెర్లాక్, నిజమా అలాగే ఉంది, సెర్లాక్ లాగే ఉంది. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్లో నేను చాలా వెరైటీ ఫుడ్ చూపించబోతున్నాను. మన హైదరాబాద్లోనే టోలీ చౌకీ పక్కన ఒక ఏరియాలో yaman yaman అనే దేశానికి సంబంధించిన కొంతమంది ప్రజలు అక్కడ ఉంటారనమాట. ఎప్పటి నుంచో ఉంటున్నారు అక్కడ. నేను ఇంతకుముందు ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు మొత్తం నాకు వాళ్ళే కనిపించారు. ఒక్కొక్కరు ఇంత ఇంత హైట్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఫుడ్ అక్కడ దొరుకుద్ది అనమాట. అయితే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు అక్కడ ట్రై చేశాడంటే చాలా బాగుంటుంది మామ అంటే టేస్ట్ చేయడానికి వెళ్తున్నాం, అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫుడ్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మాయ, చివరి వరకు చూడడం అస్సలు మిస్ అవ్వద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. ఇదేమయ్యా మనం మాట్లాడుకున్న అల్ కబీర్ అరేబియన్ హబ్. ఇక్కడ ఈ రెస్టారెంట్ లో యమనీ దేశం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ టైప్ ఆఫ్ ఫుడ్ మన కొంచెం ఇండియన్ స్టైల్లో ఉంటది. లోపలికి వెళ్ళి అసలు ఏమున్నాయి ఏంటి అని చూద్దాం. అక్కడ చూసారు అక్కడ మంట ఎలా వస్తుందో, అక్కడ అలాగా చెక్క పొయ్యిల మీద వండుతారు, చెక్క పుల్లల మీద వండుతారు అనమాట.
మొత్తం యమనోళ్ళే అక్కడ.
లోపలికి వెళ్ళి చూద్దాం ఐటమ్స్ ఏమున్నాయి, టేస్ట్లు ఎలా ఉన్నాయని. అంబియన్స్ గట్రా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, చాలా మాస్ ఉందన్నమాట రెస్టారెంట్. సిట్టింగ్ కూడా పెద్ద ఎక్కువేం లేదు, చాలా తక్కువ. ఇటుపక్క చూసుకుంటే మనకి మంది సిట్టింగ్ ఉంది, ఇక్కడేమో నార్మల్ సిట్టింగ్. ఇంకా మెనూ రాలేదు, మెనూ వచ్చిన తర్వాత ఐటమ్స్ ఏమున్నాయి ఏంటని చూద్దాం. ఇక్కడ పక్కన కూర్చున్నాడు చూసారా, ఈడు నా ఫ్రెండ్ అనమాట నదీము. అయితే ఈడే తీసుకొచ్చారు రెస్టారెంట్ కి. ఎప్పుడు వచ్చాయి రెస్టారెంట్ కి?
ఇది వన్ మంత్ అవుతుంది మామ.
బాగుందా అప్పుడు?
బాగుంది. ఇక్కడ తినలేదు మేము,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక్కడ తినకుండా
పక్కన తిన్నాం. Same Yemeni restaurant, same items ఉంటాయి ఇక్కడ కూడా.
మరి ఎక్కడికి తీసుకొచ్చావు?
సేమ్ అక్కడ ఫుల్ ఉందా, ఇక్కడికి వచ్చాం.
అదనమాట మ్యాటరు. రేట్లు ఏమైనా గట్టుకుంటాయా?
రేట్లు పర్లా బాగుంటాయి చాలా.
రేట్లు గట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే బిల్లు కట్టింది నేను కాదు, ఇంకో మనిషి ఉన్నాడు పెద్ద మనిషి ఇక్కడ, ఆడే బిల్లు కడతాడు. ముందు చెప్పాను నేను, బిల్లు కట్టేటట్టయితే నేను రాను, కావాలంటే వేరే వీడియో చేసుకుంటే ఫుడ్ వీడియో అవసరం లేదన్నాను. లేదేమో నేను కడతాను లేదా అంటే వచ్చాను అనమాట. చూద్దాం ఐటమ్స్ చెప్దాం. మెనూలో ఓపెన్ చేయగానే ఫుల్ గోట్ మంది అంట, నైన్ థౌసండ్ అంట, ఇరవై మంది సరిపోద్దంట. ఇక లోపల మొత్తం ఓడి అమ్మ అన్ని కొత్త కొత్త ప్లే పేర్లు, సక్షోక, లహసా, లహం సుగర్, ఫౌల్, ఫజూలి డ్రై, ఫజూలి gravy, dal, fish fry, boneless fry fish, prawns, ఇలాగ మొత్తం కూడా పేర్లు వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు పక్కా ఒక పది నిమిషాలన్నా పట్టుద్ది ఐటమ్స్ అన్నట్లు సెలెక్ట్ చేసుకోవడానికి. చూడండి చాలా ఉన్నాయి, ప్రతిదీ కూడా ఫోటో వేశారు ఐటమ్ ఎలా వస్తుంది అనేది. అందులో ఏదైనా మంచి ఐటమ్స్ కొన్ని సెలెక్ట్ చేసుకుని వాటి టేస్ట్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం.
ఐటమ్స్ వచ్చినాయి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి చికెన్ సలోనా గ్రేవీ అంట. ఈ రోటీ చూసారు ఎంత ఉందో. ఈ రోటీయే ఈజీగా ఇద్దరు ముగ్గురు సరిపోద్ది, ప్లేట్లో కన్నా బయటికి ఎక్కువ ఉంది. బేసిక్ ఇది ఏంటంటే పైన ఇది కవర్ ఉంది చూసారా, ఈ కవర్ ఎప్పటికప్పుడు మార్చేస్తారు. అది కింద పడ్డా సరే మనకి ప్రాబ్లం ఉండదు. కొంతమంది అయితే దీని మీద వేసుకుని తినేస్తారు కర్రీ. ఈ ఒకసారి రోటీ చూద్దాం, రోటీ టేస్ట్. ఈ గ్రేవీ చూడండి, ఇందులో చికెన్ని బాయిల్ చేసేసి దాన్ని పొరలు పొరలు అది ఏమంటారు లేయర్స్ లేయర్స్ కింద తీసేసి గ్రేవీ కింద చేశారనమాట. టేస్ట్ చూద్దాం. బా సూపర్ ఉందిరా, మంచి స్పైసీగా. చికెన్ చూడండి, చికెన్ ముక్కలు ఇలా ఉన్నాయన్నమాట, చాలా బాగుంది. రోటీ కూడా అదిరిపోయింది. నెక్స్ట్ ఈ ఐటెం వచ్చేసరికి లహసా అంట. కింద మొత్తం ఎగ్ my half boiled egg, పైన ఏమో చీజ్ వేసి తీసుకొచ్చారు. ఇది కూడా ఒకసారి టేస్ట్ చూద్దాం, ఇది కూడా బాగుంటుంది అంటే నేను విన్నా. నెక్స్ట్ ఇది చూడండి, కింద మొత్తం టమాటాలు కొన్ని వెజ్జీలు వేసి దాన్ని ఎగ్తో పాటు ఇది చేసి తీసుకొచ్చారు. బా కాలిపోయిందా, బాబా కాలిపోయింది. టేస్ట్ చూద్దాం ఇది. ఎంత బాగుంది ఏంటి ఇది, అదిరిపోయింది. చీజ్ ఫ్లేవరు సూపర్ అసలు. ఎగ్ కూడా ఫుల్గా మనకి ఏదో ఎగ్ ఫ్రై చేసినట్టు ఎగ్ బుర్జీ చేసినట్టు చేయలేదు అనమాట. లైట్గా కొట్టారు దాన్ని, హాఫ్ బాయిల్ టైపు. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది టేస్ట్. ఆ రెండు కర్రీలు ఆ రోటీ తినేసరికి కడుపు నిండిపోయింది. మెయిన్ కోర్స్లో చెప్పాలి కదా అని చెప్పేసి ఒకటి అల్ఫహం ఉంది, ఇంకా రెండు వెరైటీలు ఉన్నాయి. దీని పేరు వచ్చేసరికి షవయ్య అంట, చికెన్ షవయ్య విత్ రైస్. హాఫ్ హాఫ్ చెప్పామన్నమాట, కోడిని ఒక హాఫ్ తీసుకొచ్చారు. ఇందాక మీరు బయట చూసారు కదా బొగ్గులు చూపించా, ఇదిగో చూడండి మొత్తం లేయర్ లేసి వచ్చేది. బొగ్గులు చూపించాను కదా బయట, దాని మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో చేస్తారంట. మరి నాకు తెలియదు, మా ఓడు ఒకటి చెప్పాడు. రైస్ వచ్చేసరికి మనకి ఇది మంది రైస్లా లేదు, కానీ ఇందులో కూడా చిన్న చిన్న కిస్మిస్ కిస్మిస్ అవి వేశారు. ఇక్కడ చూసుకుంటే కొన్ని వెజ్జీస్ ఉన్నాయి. టేస్ట్ చూద్దాం ముందు. ఏ చూడడానికి ఇలా ఉంది కదా, సరిగ్గా కుక్ అయిందో లేదో అనుకున్నాను, కానీ లోపల చాలా బాగా కుక్ అయింది, చాలా సాఫ్ట్గా వచ్చేసింది చికెన్. రైస్ కూడా ఫస్ట్ నార్మల్ రైస్ టేస్ట్ చూద్దాం, తర్వాత పీస్తో చూద్దాం. మందీ రైస్కి దీనికి సంబంధం లేదు. లైట్ పలావు, రైట్ లైట్గా బిర్యానీ, విజయవాడ స్టైల్ ఉంటుంది చూసారు బిర్యానీ, మసాలాలన్నీ మిక్స్ అయిపోయి ఆ టైప్ వచ్చిన ఫ్లేవర్ తింటుంటే నోటికి. పీస్తో తిందాం, అది దిరిపోయింది, చాలా బాగుంది. చికెన్ చాలా బాగుంది. లైట్ స్పైస్, స్పైస్ ఎక్కువగా లేదు, చాలా మీడియం కన్నా తక్కువే స్పైసీ.
దీంట్లో వచ్చేసరికి మైనస్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది టమాటా చట్నీ అనమాట. అవి ఇష్టం వచ్చి అవి వాటితో తినడం ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే దాంతో తినొచ్చు. చాలా బాగుంది, వర్త్. కాస్ట్ కూడా చెప్తా, లాస్ట్లో చెప్తా, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇంకా లాస్ట్లో డిజర్ట్స్లో వచ్చేసరికి దీని పేరు అరీకా అంట. ఈ పైన మొత్తం చీజ్ ఉంది. ఇది మలాయా క్రీమ్, ఏదో క్రీమ్ ఉంది లోపలేమో బెర్రీస్, డేట్సా, సర్లే ఏయో ఒకటి టేస్ట్ చూసి చెప్తా అది బెర్రీస్ డేట్స్ అనేది. ఫుల్ తీయగా ఉంటుంది అనుకున్నాను కానీ అంత తీయగా ఏం లేదు. నాకు ఏదో గుర్తొస్తుంది ఇది తింటుంటే. చిన్నప్పుడు చిన్న పిల్లలకి ఏదో పెడతారు చూడు, సెర్లాక్. నిజం అలాగే ఉంది, సెర్లాక్ లాగే ఉంది, భలే ఉంది టేస్ట్. ఈ కింద ఏంటో అర్థం కాలేదు నాకు. ఇది డేట్స్ని పేస్ట్ కింద చేసి ఏదో చేసి ఇచ్చారు. ఇప్పుడే అడిగాం లోపల ఏమేస్తారని, ఏం చెప్పాడంటే డేట్స్ ఇందాక మనం తిన్నాం కదా రోటి కుబూసు, ఆ రెండు మిక్స్ చేసి దానిపైన క్రీము ఇంకా చీజు అవి వేసి కలిపి ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయొచ్చు. మెనూ అది బిల్లు వస్తుంది, బయటికి వెళ్ళి బిల్లు ఎంత అయింది అనేది చూద్దాం. చాలా తక్కువ ఉన్నాయి మెనూలో అయితే కాస్ట్, చూద్దాం అసలు ఎంత అయిందో. ఇక కాస్ట్లు చూసుకుంటే ఆ లబ్సా కర్రీ ఉంది చూసారా, ఎగ్తో తీసుకొచ్చారు, అది వన్ ఫిఫ్టీ. చికెన్ కర్రీ ఉంది కదా, అది టూ ఫిఫ్టీ రూపీస్ వేసారు. కుబూస్ అది రోటీ ఉంది కదా, అది వన్ ట్వంటీ రూపీస్ వేసారు. షవాయా అదే మంది రైస్ విత్ రైస్ వచ్చింది కదా, అది మంది రైస్ కాదు, అది ఏం రైసో మరి, అది త్రీ ట్వంటీ రూపీస్ వేసారు, వర్త్ అది అయితే. అరికా స్వీట్ వేసారు కదా, అది టూ ఫిఫ్టీ రూపీస్ వేసారు. ఇంకా ఇంకో ఇంకో మెయిన్ ఒక డ్రింక్ ఉంది మా ఇక్కడ, ఆ డ్రింక్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదే అది లెమన్ అంట. ఇది ఏంటంటే యోగట్, అందులో కొంచెం క్రీమ్ ఏదో ఫ్లేవర్లు కలిపారు. స్ట్రాబెర్రీ కావాలంటే స్ట్రాబెర్రీ, మ్యాంగో కావాలంటే మ్యాంగో. చాలా బాగుంది. ఇలాంటి ఫుడ్ తిన్న తర్వాత ఇది తాగితే మంచిగా సలవ చేసిద్ది. ఇలా మొత్తం అంతా కలిపి వాటర్ బాటిళ్ళు, కాంప డ్రింక్ ఉంటుంది కదా, అది మొత్తం అన్ని కలిపి నలుగురు వెళ్ళి ఫుల్ కడుపు నిండా తింటే పన్నెండు వందల ఇరవై రూపాయలు అయింది బిల్లు. పర్వాలే. కొత్తగా ఫుడ్ ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇక్కడ ట్రై చేయొచ్చు. అడ్రస్ వచ్చేసరికి నేను కుదిరితే మ్యాప్స్ కింద పెడతాను, లేదంటే ఇదిగోండి ఇదే అది అల్ కబీర్ రెస్టారెంట్, ట్రై చేయొచ్చు. కాకపోతే ఇక్కడ బీఫ్ కూడా ఉంది, మటన్ నాకు తెలిసి మటన్ కొంచెం అవాయిడ్ చేసి చికెన్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. అది మరి విషయం. ఇంటికి వస్తే మాయా, ఇంటికి రాగానే మన పల్లెటూరు పచ్చళ్ళ నుంచి ఏదో పార్సిల్ వచ్చింది చూసారా. ప్యాకింగ్ ఎంత నీట్గా చేశారో మా వాళ్ళు. ఓపెన్ చేసి ఏమున్నాయో చూడాలి. ఏ స్టిక్కర్లు పంపించారు. ఇది వచ్చేసరికి గోంగూర చికెన్, ఉసిరికాయ, నిమ్మకాయ, రేగుబడియాలు ఇయ్యే కావాలి నాకు ఇప్పుడు. ఇదిగోండి రేగుడియాలు సూపర్ ఉంటాయి మన దగ్గర, భలే ఉన్నాయి మా రేగుడియాలు. మన దాంట్లోనే ఉంటాయి పచ్చళ్ళ దాంట్లో చూడండి, పుల్ల పుల్లగా కారంగా. మా ఇంటికి రీచ్ అయిపోయాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్కి వచ్చే వాళ్ళు కానీ కొత్తగా వేరే కంట్రీ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే పక్కా విజిట్ రెస్టారెంట్ అది. అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో పెడతాను చూడండి. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మై ఇక్కడ దాకా వీడియో చూసామంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకో బ్లాగ్ లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.